శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మార్గశిర మాసంలో రెండవ శుక్రవారం రోజు నేను పూజ చేసుకున్నానండి. చాలా చాలా విశేషమైన రోజు ఈరోజు. ఏంటంటే ఇప్పుడు మనకి మార్గశిర మాసము, చెన్నైలో అంటే తమిళనాడులో ఇప్పుడు వాళ్ళకి కార్తీక మాసం నడుస్తుందన్నమాట. అక్కడ తిరువన్నామలై క్షేత్రంలో ఈరోజు కార్తీక దీపోత్సవం అనేది, మహాదీపం అనేది జరుగుతుంది. సో ఈరోజు శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు మార్గశిర మాసంలో రెండో వారం లక్ష్మీదేవి పూజతో పాటు నేను కార్తీక దీపోత్సవం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఆరాధించుకున్నాను, శివయ్యను. సో అభిషేకాలు అవన్నీ కూడా, పూజ అవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఆ వీడియోని షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్గశిర లక్ష్మీ వారాలని కొన్ని ప్రాంతాల వాళ్ళు చేసుకుంటూ ఉంటారండి. ఈ పూజ అనేది, లక్ష్మీ ఆరాధన అనేది ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువగా ఆనవాయితీ ఉన్నవాళ్ళు నియమనిష్టలతో ఒక వ్రతంలాగా చేస్తూ ఉంటారు. కుదిరితే అంటే మామూలుగా గురువారంని లక్ష్మీవారం అంటారు కాబట్టి అలా చేసుకోవచ్చు. ఆనవాయితీ లేని వాళ్ళు నాకు తెలిసి మామూలుగా మనం శుక్రవారం ఎలాగో పూజ చేసుకుంటాం కాబట్టి శుక్రవారాలు చేసుకుంటే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. నేను ఒకసారి చేసుకున్నాను, నాకెందుకో అంత మంచిగా అనుకూలంగా అనిపించలేదు. అందుకని అప్పటి నుండి ప్రతి శుక్రవారము పూజ చేసుకుంటాను కాబట్టి మార్గశిర మాసంలో శుక్రవారాలే ప్రత్యేకంగా పూజ అనేది చేసుకుంటూ ఉంటానన్నమాట. సో రెండో వారం కూడా నేను పూజ చేసుకున్నాను. సో ఆ వీడియోని ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. సో ఈరోజు శివయ్యకు ప్రతిరోజు అభిషేకం చేసుకుంటాను, గోమాతకు, లక్ష్మీనారాయణలకు, ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి, వీళ్ళందరికీ కూడా ముందుగా అభిషేకం చేసుకున్నాను. శుక్రవారం ఏ పూజ అయినా కానీ మొదలు పెట్టేటప్పుడు శుక్రవారం పూజ అనే కాదండి, మనం ఏ పూజ చేయాలన్నా ఏ వ్రతం చేయాలన్నా ముందుగా హరిద్రా గణపతి ఆరాధన అనేది కావాలి, చేసుకోవాలి. సో ముందుగా ఆచమనం చేసి దీపారాధన అది వెలిగించుకొని సంకల్పం అది చెప్పుకున్న తర్వాత విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్నాను. తర్వాత ఇంకా అభిషేకాలు అవన్నీ చేసుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసుకొని మిగతా పూజ అంతా కూడా గౌరమ్మను తయారు చేసుకొని చేసుకున్నాను అనమాట లక్ష్మీదేవికి. ఇంకా కనక మహాలక్ష్మిని ఆరాధిస్తూ ఉంటారు కదండి లక్ష్మీ వారాలని చేసుకునేవాళ్ళు. సో నేను కూడా కనక మహాలక్ష్మిగా లక్ష్మీ అమ్మవారిని పూజించుకున్నాను. శుక్రవారాలే చేసుకుంటున్నానండి. రెండో వారం కూడా నిర్విఘ్నంగా చేసుకున్నాను. సో ఈరోజు డబ్బులు అంటే కాయిన్స్ ఉంటాయి కదా, మనము 108 కాయిన్స్ అయితే నేను సెపరేట్గా పెట్టుకున్నాను ఎప్పుడైనా అష్టోత్తరం అది చేసుకోవడానికి అనేసి. అవి కాకుండా ఎక్కువగా ఇంట్లో కాయిన్స్ అనేవి ఉన్నాయన్నమాట, ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నాను, ఎప్పుడైనా అవసరానికి వాడుకుంటూ ఉంటాను. వాటితో ఇవాళ అమ్మవారిని పూజించుకుందాము అనేసి అవి కూడా తెచ్చి పక్కన పెట్టుకున్నాను అనమాట.
ఇంకా అభిషేకాలు అవి చేసుకున్న తర్వాత ఎక్కువ అంటే అన్నీ కూడా కొంచెం కొంచెం ద్రవ్యంతోనే చేసుకుంటానండి. చెట్లలో మనకి కింద తీసుకువెళ్ళి పోయాల్సి వస్తుంది. ఇంట్లో అయితే చిన్న చిన్న కుండీలు ఉన్నాయి, వాటిల్లో పోసేసుకుంటూ ఉంటాను అనమాట. పాలు పంచామృతాలు అవి అయితే మాత్రం ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని అందరం కూడా ప్రసాదంలాగా స్వీకరిస్తూ ఉంటాము. సో ఇవాళ అంటే లక్ష్మీదేవిని ఆరాధిస్తున్నాం కాబట్టి, క్షీరాబ్ది కన్యక కాబట్టి అమ్మవారికి పాలాభిషేకం అనేది చేసుకున్నాను. ఆవు పాలు అవి తెచ్చుకొని అభిషేకం చేసుకొని తర్వాత గంధము, పసుపు, కుంకుమ, ఇంకా సుగంధ పరిమళ ద్రవ్యాలు ఇవన్నీ కలిపిన జలాలతో కూడా అభిషేకం అనేది చేసుకున్నానండి. ఇంకా ఉదయం పూజ అది అంటే పొద్దున్నే లేచి తులసి చెట్టుకి అలంకరణ అవన్నీ చేసుకొని ఇంటి ముందు కూడా చక్కగా ముగ్గది పెట్టుకొని ఉదయం దీపారాధన చిన్నగా వెలిగించుకొని వంట అది చేసి పంపించిన తర్వాత మళ్ళీ ఏదైనా పూజ చేయాలనుకున్నప్పుడు మళ్ళీ తర్వాత అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని అప్పుడు చేసుకుంటూ ఉంటానన్నమాట ప్రత్యేకంగా. సో అలానే మా వాళ్ళని అంతా పంపించిన తర్వాత మనస్ఫూర్తిగా అంటే మనం చేసే పనిలో శ్రద్ధ భక్తి ఉండాలి కాబట్టి తర్వాత మళ్ళీ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఏదైనా చిన్న ఏకహారతి కానీ వెలిగించడము, నిన్నటి నిర్మాల్యం అవన్నీ తీసేయడము, అలా ఏదైనా ఒక్కొక్కసారి కుదిరితే సంకల్పం చెప్పుకోవడము, ఇలా నాకు ఎట్లా కుదిరితే అలా పూజ చేసేసుకొని చిన్నగా చిన్నగా గణపతి పూజ అన్నా పంచోపచార పూజ అన్నా చేసేసుకుంటాను ఉదయము. తర్వాత మళ్ళీ ఏదైనా ప్రత్యేకమైన పూజ చేయాలన్నప్పుడు చేసుకుంటానన్నమాట. సో ఇవాళ శుక్రవారం పూజించుకోవాలనుకున్నాను కాబట్టి మా వాళ్ళని పంపించిన తర్వాత ప్రశాంతంగా ఒక కొంచెం ప్రసాదం అది రెడీ చేసుకొని ఇవాళ పూజ చేసుకున్నాను. ఇంకా చాలా చాలా విశేషమైన రోజు అండి ఇవాళ. తిరువన్నామలైలో మహాదీపం అనేది వెలిగిస్తారు. అసలు ఈసారి పూర్తిగా చూశానన్నమాట ఒక్కొక్క ఘట్టము ఎలా. ఉదయం తెల్లవారుజామున మనకి భరణి దీపం అని 5 దీపాలు వెలిగిస్తారు. ఆ తర్వాత మనకి సాయంత్రము ఇంకా ఉత్సవమూర్తులు అవన్నీ కూడా అంటే ఊర్వలం తీసుకొస్తారనమాట. వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా అమ్మవారు, అయ్యవారు, తర్వాత చండికేశ్వరుడు, వీళ్ళందరినీ కూడా ఊరేగింపు చేసి తర్వాత కింద దీపారాధన వెలిగించి చూపిస్తారు. అప్పుడు పైన కొండపైన కొబ్బరి తీసుకెళ్ళి వాళ్ళు ఒక 5 జాతి వాళ్ళు తీసుకువెళ్తారట కొండపైకి. తీసుకువెళ్ళి అక్కడంతా దీపానికి కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేస్తారనమాట. అందులో ఆవు నెయ్యి వేయటము, ఒత్తులు కూడా ఏదో బట్టలతో తయారు చేస్తారు. ఎన్నో వేల లీటర్ల నెయ్యి తీసుకువెళ్ళి అవన్నీ కూడా మోసుకొని వెళ్తారనమాట. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం చూశాను నేను. అసలు వర్షం అంటే వర్షం పడేలాగా అంత గాలి ఇదిగా ఉంది. మళ్ళీ అసలు వాతావరణం కూడా అసలు చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. అయినా కానీ వాళ్ళు అక్కడ వర్షాలు కూడా బాగా పడుతున్నాయి. అక్కడ మాకు ఎప్పుడు కూడా చిన్నప్పుడు కార్తీక దీపం వచ్చేసరికి బాగా వర్షాలు పడతాయి అన్నమాట. అసలు దీపాలు వెలిగించుకోవడానికి కూడా అంత కుదరదు ఒక్కొక్కసారి. అంత ఇదిగా ఉన్నది కూడా అప్పుడు వర్షం ముందు రోజు వరకు వర్షం పడి తర్వాత వర్షం లేదని చెప్పారనమాట. టీవీలో కూడా అనౌన్స్ చేస్తూ ఉన్నారు, చూశాను నేను. ఈసారి ఫస్ట్ టైం మొత్తం పొద్దున్నుండి సాయంత్రం వరకు దీపం వెలిగించేంత వరకు మొత్తం కూడా చూశానన్నమాట. నాకు చాలా బాగా అనిపించింది. మనం అక్కడికి వెళ్ళి చూడలేకపోయినా ఈ టీవీలో వాటిలో సోషల్ మీడియాలో చూపించడం వలన కొంచెమైనా మనకి ఒక మనసు తృప్తిగా అనిపిస్తూ ఉందన్నమాట. అలా అనిపించింది నాకు కూడా.
ఇంకా అభిషేకం అది చేసుకున్న తర్వాత అమ్మవారిని ఇలా డబ్బులు అంటే 1 రూపీ కాయిన్స్, 2 రూపీస్, 5 రూపీస్ అన్నీ రకరకాలుగా కాయిన్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఒక ఇత్తడి పళ్ళెంలో గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారిని అయ్యవారిని ఇలా కనక మహాలక్ష్మిలాగా అక్కడ కూర్చోబెట్టుకున్నాను గోమాతను. ఇంకా పుష్పాలు 2 సమర్పించి నమస్కారం చేసుకున్నాను. ఇంకా ముందు పక్క తమలపాకు పైన గౌరీదేవిని పెట్టుకొని షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. ఇంకా మట్టి లక్ష్మీదేవి విగ్రహానికి కనకాంబరాలతో మాల అనేది అప్పుడే నేను పూజకు కూర్చుందాం అనుకుంటూ ఉంటే పూలు అమ్మే అతను వచ్చాడు. అంటే ఆకుకూరలు పూలు అవి తీసుకొస్తాడనమాట. అతని దగ్గర తీసుకుంటాను నేను పూలు అవి కూడా. ఇంకా మాకు చెట్లకి మందార పూలు, శంఖం పూలు అవి కొన్ని కొన్ని పూస్తూ ఉంటాయి, అవి కూడా తెచ్చుకుంటాను. ఇంకా అప్పుడు అతను అప్పుడే వచ్చాడనమాట. ఇంకా కూర్చుందాం అనుకునేసరికి ఇంకా వెళ్ళి కనకాంబరాలు తీసుకొస్తే తెచ్చుకున్నాను. ఇంకా వాటికి వాసన అనేది ఉండదు కాబట్టి కొంచెం జవ్వాదు పౌడరు నీళ్ళలో కలిపి చల్లుకొని వాటితో చిన్న మాల అనేది కట్టుకున్నాను. తర్వాత అమ్మవారికి కూడా అర్చన అది చేసుకున్నాను. అంటే అదాంగ పూజ చేసుకునేటప్పుడు అలాంటప్పుడు ఒక్కొక్క పువ్వు సమర్పిస్తూ కనక మహాలక్ష్మికి ఇవాళ కనకాంబరాలతో పూజ చేసుకున్నానండి. అమ్మవారికి మొత్తం అంటే అష్టోత్తరము అంటే షోడశోపచారాలు చేసుకున్న తర్వాత పసుపు కుంకుమ సమర్పించి అదాంగ పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీ అష్టోత్తరము, తర్వాత కనక మహాలక్ష్మి నామావళి అని ఒకళ్ళు నాకు పంపించారు వాట్సాప్లో. ఒక 27 నామాలు 21 ఉన్నాయి, ఎన్ని ఉన్నాయని కౌంట్ చేయలేదు. ఆ నామాలు చదువుకుంటూ అమ్మవారికి కుంకుమ పసుపు ఇంకా పువ్వులు అవి సమర్పించుకున్నాను అనమాట. ఇలా ఈరోజు 2వ వారం పూజ అనేది చేసుకున్నానండి. కొంచెం లేట్గా వీడియో అనేది షేర్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంట్లో వాయిస్ చెప్పడానికి కొంచెం అనుకూలంగా వాతావరణం లేదు, కాకపోతే వీడియో మొత్తం తీసుకున్నాను కదా అనేసి షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా కనకాంబరాలు అవన్నీ సమర్పించిన తర్వాత అష్టలక్ష్మి స్తోత్రాలు చదువుకుంటూ అమ్మవారికి తెల్ల మందార పూలు ఒక్కొక్కటి సమర్పించి మహాలక్ష్మి అష్టకం చదివిన తర్వాత ఒక ఎర్రటి మందార పువ్వుని అమ్మవారికి సమర్పించానన్నమాట. సమర్పించి తర్వాత ఇలా ధూపము, దీపము, ఇంకా నైవేద్యము, హారతి, మంత్రపుష్పం ఇవన్నీ చెప్పుకున్నాను అనమాట. ఇంకా చిన్నగా సుబ్రహ్మణ్య స్వామికి అంటే కార్తీక మాసం మాకు చెన్నైలో ఉండగా అక్కడ చేసుకునే వాళ్ళం కదా, మనకైతే అయిపోయింది. కాకపోతే ఇవాళ మహాదీపం కూడా చేశారు కాబట్టి సుబ్రహ్మణ్యుడికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి ఆయనకు కూడా ఉద్దేశించి చిన్న దీపారాధన ఇంకా చిన్నగా పూజ అనేది చేసుకున్నాను. పంచోపచార పూజ చేసుకున్నాను. కరావలంబ స్తోత్రము, అష్టోత్తరము అవి కూడా చదువుకున్నాను అనమాట. అంటే మనకి తిరువన్నామలై క్షేత్రం అనేది ఇప్పుడు చాలా చాలా ప్రసిద్ధి చెందింది. అక్కడ గిరివలం చేయడం కానీ చాలా చాలా విశేషమైన ఫలితాలు వస్తున్నాయని కూడా చెప్తూ ఉన్నారు కదండి. మా ఇళ్లల్లో కూడా చాలామందికి పిల్లలు లేకపోతే అంటే కొంతమందికి గిరివలం చేసుకొని వచ్చిన తర్వాత సంతానం కలగడం అనేది జరిగింది. ఇంకా అలా కొన్ని సంఘటనలు అయితే ఉన్నాయండి. కొంతమందికి కొన్ని కొన్ని నమ్మకాలు ఉంటాయి. అవి మనం వాళ్ళకి జరిగితేనే అది మనం నమ్మకంగా మనము దాన్ని స్వీకరిస్తామన్నమాట. అలాంటప్పుడు మనకు ఖచ్చితంగా అక్కడికి వెళ్తే జరుగుతుంది అన్న ఒక నమ్మకం ఏర్పడుతుంది. సో అలా కొంతమందికి జరిగింది కాబట్టి ఎక్కువగా నమ్మడం అనేది జరుగుతుంది. ఇంకా శివయ్య అంటేనే మన అందరికీ కూడా అంటే మామూలుగా శివారాధన అనేది చేసుకుంటూ ఉంటాను నేను ఎక్కువగా. అందుకని ఇంకా ఈరోజు తిరువన్నామలైలో జరిగే ఉత్సవం ఇంట్లో నా వల్ల అయినంతగా నేను చేసుకున్నాను. 5 దీపాలు, భరణీ దీపం అంటే 5 దీపాలు వెలిగిస్తారు. సాయంత్రము ఇంకా మనం 6 దీపాలు వెలిగించుకోవచ్చు, లేదంటే 27, మన ఇష్టం, 54 అట్లా 108, ఇంకా ఎన్ని కావాలంటే అన్ని దీపాలు మనం దీపావళి పండుగ చేసుకున్నట్టు చేసుకోవచ్చు. కానీ మనకైతే ఇక్కడ అయిపోయింది కాబట్టి ఇంట్లోనే నేను పూజ గదిలోనే ఇలా 5 దీపాలు, పంచదీపాలు ఉదయం వెలిగించుకొని సాయంత్రం మామూలుగా స్నానం చేసుకుని వచ్చి చిన్నగా దీపారాధన చేసుకుని పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం ఉంటుంది కదండి, చిన్నప్పుడు మనము అక్కడ పెరిగిన వాళ్ళం కాబట్టి అక్కడ వాతావరణము, అక్కడ అలవాట్లు అవి కొంచెం ఉంటాయి కాబట్టి అలా అనిపించి కొంచెం చేసుకున్నాను. ఇంకా ఇవాళ అమ్మవారికి పాయసం చేశానన్నమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టాను. కొబ్బరికాయ నీళ్ళతో కూడా అభిషేకం అనేది చేసుకున్నాను అమ్మవారికి. చాలా చాలా మంచిదండి. మన దగ్గర ఏ ద్రవ్యము లేనప్పుడు నీళ్ళతో చేసుకుంటాము, లేదంటే ఏదైనా ప్రత్యేకంగా చేయాలనుకున్నప్పుడు కొబ్బరికాయతో అభిషేకం చేస్తే కూడా చాలా చాలా మంచిదన్నమాట. సో అభిషేకం అది చేసుకొని ధూపదీప నైవేద్యాలు, హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ, ఇలా రెండవ శుక్రవారం మార్గశిర మాసంలో పూజ అనేది చేసుకున్నాను. చాలా చాలా విశేషమైన ఈరోజు లక్ష్మీ ఆరాధనతో పాటు శివారాధన కూడా చేసుకున్నానండి. మనసుకి కూడా చాలా చాలా తృప్తిగాను ఆనందంగాను అనిపించింది. సో ఈ వీడియోను కొంచెం లేట్గా షేర్ చేస్తున్నాను. మీకు వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.